Audio Jungle.
అఖిల భారత బహుజనుల సంక్షేమ సంఘం సామాజిక ఉద్యమ నేత, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డి మనవల ఆంజనేయులు, తలారి మురళీకృష్ణ జాతీయ కార్యవర్గ సభ్యులు, దావులూరి సాంసన్ రాష్ట్ర అధ్యక్షులు, గుండుపల్లి శాంతిరాణి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, గుంతకల్లు, అనంతపురం జిల్లా. అఖిల భారత బహుజన సంక్షేమ సంఘం యొక్క ముఖ్య నియమాలు: SC, ST, BC, minority బహుజనుల ప్రజల హక్కుల కోసం నిరంతర పోరాటం, బహుజనులకు చట్టాలపైన అవగాహన కల్పించుట, బహుజనులకు ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ కొరకు నిత్య కృషి చేయటము, దేశవ్యాప్తంగా మొక్కలు నాటి వాటి సంరక్షణ, పర్యావరణానికి పరిరక్షణాన్ని, గ్రామీణ ప్రాంతాలలో ఆరోగ్య మహాభాగ్యం అనేటువంటి నినాదంతో ఆరోగ్య శిబిరాలు నిర్వహించాలని, బహుజన రాజ్య అధికారమే అంతిమం లక్షణము. బహుజనులకు విద్య, వైద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో జనాభా దృష్టి ప్రకారం రిజర్వేషన్ పెంచాలి. ప్రభుత్వ నామినేటేషన్ పదవుల్లో ముఖ్యమైన ప్రాధాన్యత కలిగే పదవులను ఎస్సీ, ఎస్టీలకు ఇవ్వాలి. అర్హత కలిగిన ప్రతి ఎస్టీ, ఎస్టీ కుటుంబాలకు ప్రభుత్వ భూమి కొనుగోలు చేసి ఇవ్వాలి. బహుజనులపై జరుగు దాడులను అరికట్టి ఎస్టీ, ఎస్టీలను కేసులను స్పష్టంగా అమలుపరచాలని, ఇల్లు లేని బహుజనులకు 5 లక్షల రూపాయలతో ప్రభుత్వం పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని, పంచాయతీ మున్సిపాలిటీ పరిధిలో పనిచేసేటువంటి కార్మికులకు రెగ్యులేషన్ చేసి వారికి పనికి తగ్గ వేతనము చెల్లించాలని తెలియజేసినారు.
కొమరం భీం, కాన్షీరామ్, ఇలా ఎంతో మంది మహానుభావులు వాళ్ళు కష్టపడి పనిచేసింది సంఘాన్ని సంస్కరించాలని, సంఘాన్ని అభివృద్ధి చేయాలని. అలాంటి మహనీయులు చేసినటువంటి సిద్ధాంతాలు వారి బాటలోనే నడవాలనే ఉద్దేశంతోనే ఈ All India Bahujan Welfare Association అనేది ఇలాంటి వాళ్ళందరినీ పైన పెట్టుకున్నాం మనం. వాళ్ళే మనకు ఆదర్శం, వాళ్ళ సిద్ధాంతాలే మనకు ఆదర్శం. వాళ్ళ కోసం కష్టపడి పనిచేయాలి. వాళ్ళ సిద్ధాంతాలని మన మార్గదర్శకాలుగా తీసుకొని మనం కూడా అవి ఆచరించి, ఆచరణ చేసినప్పుడే మనం ఒక లీడర్గా మనం సక్సెస్ అవుతాం. అలాంటి లీడర్షిప్ అనేది ఒక కమిట్మెంట్, క్రమశిక్షణ ఉన్నటువంటి వారిలోనే అది వాళ్ళ కల నిజమవుతుంది. అలాంటి నిజం చేయాలనే ఉద్దేశంతో అహర్నిశలు నేను కష్టపడి పనిచేస్తూ మన లీడర్లు బాగుండాలి, డెవలప్ అవ్వాలి. వారిలో వాళ్ళు నన్ను లాడ్జ్లో పెడతామని చెప్పారు జగ్గంపేటలో. ఆ లాడ్జ్ కూడా వద్దు, మీరు ఎక్కడుంటే అక్కడ ఉంటా, మీరు ఏం తింటే అది తింటా అని చెప్పి నేను ఒక నెల రోజులు వాళ్ళతో పాటు ఉన్న. వారికి వచ్చినటువంటి సమస్య ఏమంటే క్యాస్ట్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇష్యూ చేయలేదు వాళ్ళు. వచ్చేలాగా చేశాము, క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాము. ఇప్పుడు జగ్గంపేట మండలము, గండేపల్లి మండలము, తర్వాత ఇంకొక మండలం ఉంది. ఆ మండలాల్లో కొండదొరలందరికీ ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ అయింది. దానికి కారణం మనవల ఆంజనేయులు. అందుకోసం ప్రతి ఇంట్లోనూ మనవల ఆంజనేయులు ఫోటో ఉంటుంది. వాళ్ళు గుడిసెల్లో నా ఫోటో పెట్టుకున్నారు. మన క్యాలెండర్ కూడా వాళ్ళు ప్రతి గుడిసెలోనూ మన క్యాలెండర్ ఉంటుంది. అది మన పోరాట పటిమ. ఆ విధంగా మనం పోరాటాలు చేసి ప్రజలు మన్ననలు పొంది అలాగే అందరి యొక్క ఆదర అభిమానాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెళ్తున్నానని మీరు గుర్తించాలి. అలాగే ఈ All India SC ST Welfare Association పెట్టాడు ఈయన, మరి All India Bahujan Welfare Association పెట్టాడు, ఎందుకు పెట్టాడు అనేది ప్రతి ఒక్కరికి ప్రశ్నలు అనేటివి ఉంటాయి. ప్రతి ఒక్క ప్రశ్నకు నా యొక్క సమాధానం ఏంటంటే, All India SC ST Welfare అసోసియేషన్లో నేను ఎంతో మంది మేధావులను, నా శ్రేయోభిలాషులను, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, పెద్దలు, వారు చెప్పినటువంటి సలహాలు సూచనల మేరకు నాలో ఉన్నటువంటి ఈ అసోసియేషన్ వల్ల ఈ ఎస్సీ ఎస్టీలే కాదురా బాబు నీకు ఉండేది, మన దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కష్టపడ్డారు. వాళ్ళ కోసమే, వాళ్ళ అభ్యున్నతి కోసం భారత రాజ్యాంగాన్ని రచించారు. ఒకరికి విమర్శలకు తావీయకుండా పనిచేసుకుంటూ వెళ్ళే వ్యక్తి డాక్టర్ మనవల ఆంజనేయులు అని ప్రతి ఒక్కరు అనుకోవాలి. దానికోసమే కష్టపడదాం, దానికోసమే పనిచేద్దాం. ఎంత కష్టాన్నైనా ఇష్టంతో కష్టపడి పనిచేస్తే అది మనం సాధించుకోగలం అనే ఉద్దేశంతో నేను బాగా ఆలోచించి All India Bahujan Welfare అసోసియేషన్గా నేను అమెండ్మెంట్ చేశాను. అమెండ్మెంట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోనూ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్తోనూ ఇద్దరితో రిజిస్ట్రేషన్ చేసి అమెండ్మెంట్ చేసి వాళ్ళతో సర్టిఫికేట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆ సర్టిఫికెట్లు తీసుకున్న తర్వాత ఇంకా కొన్ని అప్రూవల్స్ రావాల్సి ఉంది అని చెప్పి మేము ఆవిర్భావ దినోత్సవం నవంబర్ 14th జరపాల్సినటువంటి ఆవిర్భావ సభను విజయవాడలో సన్ స్క్వేర్ హోటల్లో 24న 10 రోజులు లేట్ అయ్యి ఆ అప్రూవల్స్ అవన్నీ వచ్చేదానికి 10 రోజులు కాలం గడిచింది. కాబట్టి ఆ 24న, నవంబర్ 24న మేము సబ్స్క్రైబ్ రూపంలో 2018 నుంచి 2024 6 సంవత్సరాలు కలిసి మేము చేసినటువంటి ఏం పని చేసాము, ఎంత అభివృద్ధి చేశాం, జనాల్లో ఎన్ని సమస్యలు తీర్చాం అనే ప్రోగ్రెస్ రిపోర్ట్ అంతా ఆ రోజు 6 సంవత్సరాలు మేము చేసిన పని అంతా మన అసోసియేషన్లో పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తని సన్మానించి వాళ్ళకి షీల్డ్ ఇచ్చి వాళ్ళకి సెలవు కప్పి వాళ్ళని సత్కరించడం జరిగింది. ఎందుకు సత్కరించారంటే కారణం, మన అసోసియేషన్లో ఎన్నో కష్టాలు పడి ఎన్నో అవస్థలు పడి ఈ అసోసియేషన్ డెవలప్మెంట్ కోసం నేను సన్మానం చేయడం తప్పు లేదు కదా అనుకొని ఆ విధంగా నేను ప్రతి ఒక్కరికి సన్మానం చేయడం జరిగింది. అయిన తర్వాత ఇంకా All India SC ST Welfare Association అయిపోయింది. తర్వాత All India Bahujan Welfare Association, అఖిల భారత బహుజనుల సంక్షేమ సంఘం. ఈ సంఘం యొక్క టార్గెట్స్ ఏమి, లక్ష్యాలు ఏమి, ఇన్నాళ్ళు ఏటి కోసం పనిచేసాం, మనం ఇప్పుడు ఏటి కోసం పనిచేయాలి, ఈ లక్ష్యాలు కూడా ఆరు లక్ష్యాలను పెట్టుకొని ఆ లక్ష్యాల దిశగా ఈ అఖిల భారత బహుజన సంక్షేమ సంఘాన్ని నడిపించాలనే ఉద్దేశంతో నేను ముందుకు వెళ్తున్నాను. దాంట్లో number 1, fight for rights to SC ST BC minority. అంటే ఎస్సీ బహుజనులకు ఉన్నటువంటి హక్కుల కోసం పోరాటం చేయడం నెంబర్ 1 ఒక ఉద్దేశం, మన లక్ష్యం. అంటే వాళ్ళకున్న హక్కుల కోసం అనునిత్యం పోరాటం చేసి వాళ్ళ హక్కులను పర్యావరణాన్ని కాపాడాలనేది కూడా నాలుగో పాయింట్గా పెట్టుకున్నాం. నెక్స్ట్ ఐదో పాయింట్ వచ్చేసి రిమోట్ విలేజ్లో medical camps of remote villages. అంటే ఆరోగ్య శిబిరాలు, ఆసుపత్రులు అందుబాటులో లేనటువంటి పల్లెటూరులో ఆరోగ్య శిబిరాలు నిర్వహించుట, మెడికల్ క్యాంప్స్ నిర్వహించుట. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత ఫైనల్గా power of Bahujans, power of Bahujans అంటే బహుజనులకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం, బహుజనులకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం. ఇది మనం పెట్టుకున్నటువంటి లక్ష్యాలు. ఈ లక్ష్యాల దిశగా మన అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క లీడరు ఒక సైనికులాగా పోరాటం చేసి వారి యొక్క ప్రతిభను ముందు పెట్టి ఎలాంటి సమస్యనైనా చాకచక్యంగా పరిష్కరించగల సమర్థులుగా తయారు చేయాలన్నదే నా లక్ష్యం, నా సిద్ధాంతం. నేను ఒక్కడు లీడర్గా ఎదిగితే కాదు, నేను ఊళ్ళో బతికింది బతుకు కాదు, నాతో పాటు 10 మంది బ్రతకాలి. 10 మంది నీ ఒక్కడే లీడర్గా చెప్పుకుంటే కాదు, 10 మంది లీడర్. అందరూ శాంసన్ లాగే ప్రతి ఒక్కరూ అధికారులతో ఉంటూ సమస్యలను పరిష్కరించుకుంటూ అందరి ఆదర అభిమానాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ఈ అవకాశం ఇంత ఆఖరి సమయంలో కూడా ఎంతో బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షులు ఎస్కే భాష, సామాజిక కార్యకర్త సముద్రాల దావీదు, దళిత గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కె తుమ్ము మస్తాన్, దళిత గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు దారా సుధాకర్, దళిత గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు MD Ali Alim, Global Human Rights Awareness Association Dakshinandhra region chairman గారికి, గోవింద్ కుమ్మరి, బీసీ భవన్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు నూర్జహాన్ గారికి, అలాగే రవికుమార్ గారికి, తలారి మురళీకృష్ణ జాతీయ కార్యవర్గ సభ్యుని గారికి, అలాగే ఈ మధ్య అఖిల భారత బహుజనుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టినటువంటి దావులూరి శాంసన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక కిందున్నటువంటి ప్రతి ఒక్కరికి, సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి ఓపికగా మా కార్యక్రమానికి, మన కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సాధించాలి అనే ఒక విధంగా మేమందరం ముందుకు పోతా ఉన్నాము. ఒక్క చిన్న విషయాన్ని.